ఇంత గొప్ప ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని కలిగి ఉండడం మన అదృష్టం. కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యాఖ్యలు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని బండారు మాన్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కోవూరు MLA వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం MLA మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయినప్పటికీ కోవూరు నియోజకవర్గంలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మానవతా దృక్పథంతో అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న అర్హులైన ప్రజలకు CM రిలీఫ్ ఫండ్ నుండి ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు అందించడం జరిగిందని అన్నారు. ఇంత గొప్ప మనస్సు గల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిగి ఉండడం మన అదృష్టమని కొనియాడారు. అంతేకాకుండా అధికారులు, నాయకులు మరియు సచివాలయ సిబ్బంది శక్తివంచన లేకుండా ప్రజల కోసం పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు టీడీపీ మండలాధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, సూరిశెట్టి శ్రీనివాసులు, ఇంతా మల్లారెడ్డి, కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా CM రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో CM రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు, అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి, ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి. అవి మీరు మాకు తెలపగలిగితే, ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు, ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను.